శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి మే 20 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జీవితంలో ఎటువంటి శుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, రేపటి రోజు వీరు ప్రశాంతమైన మనసు కోసము ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి పూర్తి వివరణ తెలుసుకుందామండి. ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి రేపు ఏ సమయంలో అయినా కానీ, అంటే ఉదయం కానీ మధ్యాహ్నం వేళ కానీ లేదా సాయంత్రం సమయంలో కానీ, ఇలా ఏదో ఒక సమయం అయితే రేపటి రోజున మీరు ఒక భయంకరమైన నిజాన్ని అయితే తెలుసుకోబోతున్నారండి. అలాగే ఒక స్త్రీ వలన అంటే మీపై ఒక స్త్రీ ఏ విధంగా పగబట్టింది, రేపటి రోజున ఆ స్త్రీ మీకు అసలు ఏ విధమైనటువంటి కొన్ని నిజాలు కానీ లేదంటే మీ కోపానికి కారకాలు అవుతుందో కూడా తెలుసుకోండి. అలాగే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి స్వభావులు. అలాగే ఏదైనా కానీ ఒక పనిని చేయాలంటే 1-2 సార్లు జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే ఆ పనిని స్టార్ట్ చేస్తారు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు వీళ్ళు ఎంతగా అంటే వీళ్ళ మైండ్ సెట్ని ఏ విధంగా కంట్రోల్లో ఉంచినప్పటికి కూడా వీళ్ళు చేయాలనుకున్నటువంటి పనిని ఎంత చక్కగా అంటే టైంకు పూర్తి చేసినప్పటికీ అన్ని విషయాలను జాగ్రత్తగా తీసుకున్నప్పటికి కూడా కొన్ని విషయాలు ఏమిటంటే ఇప్పటి వరకు వీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారండి. దానికి కారణం ఏమిటంటే మీకు ఉన్నటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక చేదు నిజం. అది కూడా ఏమిటంటే చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. అంటే సమస్యలు అంటే ఎవరుంటారు కదా, ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు వచ్చి సీతారామరాజు గారు అండి. మీ సంప్రదించిన ఫోన్ నెంబర్ వచ్చి 9959509193. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఇక మన వీడియోలోకి వచ్చే కనుక ఈ ధనుసు రాశి వారికి సన్నిహితుల వల్ల కావచ్చు, శ్రేయోభిలాషుల వల్ల కావచ్చు, లేదంటే బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, చాలా రకాలుగా మీకైతే ఎన్నో రోజుల నుండి చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ మీరు మాత్రము వినిపించుకోవడం లేదు. అదేమిటో మీలో ఒక నెగిటివ్ పాయింట్ ఉంది. అదేమిటంటే ఏదైనా కానీ మీకు మీరుగా చేయాలి తప్ప ఎవరైనా ఒక సలహా ఇవ్వటం కానీ, లేదంటే ఒక మంచి కోరి ఏదైనా ఒక మంచిది మాట చెప్పడం కానీ ఇలాంటివి చేయటము మీకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఏ డెసిషన్ తీసుకున్నా మీరే తీసుకోవాలి, ఏ పని చేసినా మీరే చేయాలంటే మీ ఆలోచన విధానంతోనే మీరు ఆ పనిని చేయాలన్నటువంటి విధానం అయితే మైండ్ సెట్ అనమాట మీది. అంటే ఎవరి సలహాలు కూడా మీరు పాటించరు. అలాగే ఎవరు ఏదైనా మీ మంచి కోరి ఏదైనా ఒక మంచి మాట చెప్పినా కూడా మీరు వినరు. అలాగే మీకు చాలా రోజుల నుండి మీరు అనుకున్నటువంటి పనులు కొంచెం వెసులుబాటు పడటం, లేదంటే మీరు టైం కనుగొన్నటువంటి సమయంలో మీ పనులు ఏవి కూడా జరగకపోవడానికి కారణము ఇదొకటే కాబట్టి ఈ విషయాన్ని అయితే మీరు మర్చిపోకండి. మీ కుటుంబ సభ్యుల్లోనూ లేదంటే మీకు ఏదైనా మీకు సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులు కానీ మీ మంచి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు దాన్ని కొంచెం 1-2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అయితే మంచిది. అలాగే మీ మంచి కోరి ఏదైనా కానీ ఒక మాట కానీ సలహా ఇచ్చినప్పుడు మీరు కూడా వారికి కృతజ్ఞతాపూర్వకంగా మన మంచి కోసమే కదా వారు మనకు ఒక మాట చెప్తుందనే విధంగా మన ఆలోచన కనుక మీరు కలిగి ఉన్నట్లయితే ఫ్యూచర్లో కూడా మీకు ఏదైనా ఒక పని అనుకున్నటువంటి పనిని చక్కగా మీరంటే మీ ఒక్కరి కాకుండా మీ యొక్క ఆలోచన విధానంతోనే కాకుండా ఎవరైనా ఏదైనా ఒక ఉపయోగపడేటువంటి మంచి మాట చెప్తే అది మీకు బెనిఫిట్ కదా. కాబట్టి ఈ విధంగా ఆలోచించడం కూడా మంచిదే కదా. అలా రేపటి రోజు మీకు ఎవరైనా కానీ కొంతమంది వ్యక్తులంటే పెద్దవాళ్ళు కావచ్చు లేదా ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీ మంచి కోరి ఏదైనా ఒక సలహా ఇస్తే తప్పకుండా ఆ సలహాను మీరు పాటించగలిగినట్లయితే మీరు ఏదైనా వెనుకబాటులో ఉన్నటువంటి పనులు ఉంటాయి కదండి, ఆ పనుల్లో మీకు మంచిగా సక్సెస్ అనేది కనిపిస్తుంది. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంతా కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు మీ పనుల్లో చాలా బిజీ గడుపుతారండి. అలాగే కొంతమంది వ్యక్తులతో అంటే మీకంటే కొంచెం తక్కువ స్థాయిలో కానీ ఎక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులతో కానీ కొంచెం గొడవలు పడేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి 1-2 సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని వారితో మాట్లాడండి. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ రాశి జాతకులు ఎంతటి గటికులంటే ఏ పనైనా కానీ మొదలు పెట్టారంటే చెప్పుకున్నాం కదండి, ఆ పని పూర్తయ్యే వరకు మధ్యలో ఆశలు విడిచిపెట్టనే పెట్టరు, ఎంతవరకైనా వెళ్తారండి. స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు ఉన్న చోట సంతోషం అనేది ఎప్పుడూ కూడా వెల్లివిరుస్తూ ఉంటుంది. అయితే రేపటి రోజున ఏదో ఒక సమయంలో కానీ భయంకరమైన నిజాలు కూడా మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే మీ గుండె ధైర్యంగా ఉంచుకోవాల్సిన సమయం అని కూడా చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం, కానీ అది కుదరనటువంటి పని కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు కూడా మనకు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి రోజులన్నీ కూడా మనమే అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఆఖరికి మూర్ఖులకు కూడా అంటే రోజులు వచ్చేటటువంటి కొన్ని వారికి అనుకూలంగా లేనటువంటి సమయాలు చాలా వరకు వస్తూ ఉంటాయి. ఇప్పటి కలియుగంలో అంటే వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే బంధుమిత్రులు ఎవరైనా అనారోగ్య పాలవటం కావచ్చు, ఏదైనా ఆకస్మిక సంఘటన మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కావచ్చు, ఇలా ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి ఒక విషయానికి సంబంధించి ఒక విషయం కావచ్చు. ఈ విషయంలో భయంకరమైన ఒక చేదు నిజమైతే మీరు తెలుసుకోబోతున్నారని చెప్పుకోవాలి. దానివల్ల కాస్తంత మీరైతే ఒత్తిడికైతే గురవుతారండి. ఇక ఆ విషయం మిమ్మల్ని కాస్త నిరాశపరచవచ్చు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి కారణంగా ఏమిటంటే ఈ నిజం అనేది మీకు తప్పకుండా బయటపడే తీరుతుంది. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మీ దగ్గరకు రాకనివ్వకుండా, ఈ కీడును కూడా మీ వరకు చేరకుండా మీకు అనుకూలంగా మార్చుకోవాలంటే మీరు తప్పకుండా భగవంతుని మీద ఆధారపడి ఉండటం తప్ప చేసేది ఏం లేదు. కాబట్టి మీరు చేయాల్సినటువంటి పనిని నిత్యం కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే నవగ్రహ ప్రదర్శన చేయడం వల్ల కూడా మీ యొక్క గ్రహస్థితి అనేది పూర్తిగా మారిపోతుంది. అన్నీ కూడా ప్రతికూలమైనటువంటి సమయాలు కూడా మీకు అనుకూలంగా పూర్తిగా మారతాయని చెప్పలేము. కానీ కొంచెం మీకైతే భగవంతుని యొక్క అనుగ్రహంతో కాస్త గ్రహాల యొక్క పరిస్థితులు కొంచెం మీ మీద ఎక్కువగా ప్రభావం అనేది చూపించకుండా ఉంటుంది. అలాగే మీరు వినవలసినటువంటి భయంకరమైన చేదు నిజాలను దేవానుగ్రహం మీద పూర్తిగా అంటే భగవంతుడికి అర్పణ చేసి మీ పనులు మీరు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీరైతే ప్రతికూలమైన సమయం నుండి బయటపడవచ్చు.
ఇంకా ఒక మహిళ ద్వారా మీరైతే, ఒక స్త్రీ ద్వారా మీరైతే అంటే ఒక స్త్రీ మీ మీద పగబట్టిందని చెప్పుకున్నాం కదా, ఆ స్త్రీ ద్వారా మీరు ఏమిటంటే కొన్ని చేదు నిజాలు తెలుసుకుంటారు. అలాగే కాస్త ఒత్తిడికి గురవుతారు. అలాగే ఆ స్త్రీ మీపై కొంచెం ఎక్కువగా కోపం కూడా రానివ్వచ్చు. అంటే మీకు ఇంట్లో సంబంధించి రాని కావచ్చు వ్యక్తి కావచ్చు, లేదంటే మీకు తెలియనటువంటి వ్యక్తి కావచ్చు. ఇంకా చెప్పాలంటే మీ యొక్క అంటే మీ మంచి కోరినటువంటి చాలా రోజుల నుండి మీ మంచి కోరుతూ మీతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తే కొంచెం మీకు రివర్స్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఆమె దగ్గర మీరు కొంచెం అప్రమత్తంగా ఉండవలసిన అవకాశం అయితే ఉంది. మీకు ఏదైనా కోపం వచ్చిందనుకోండి, మీ కోపం ఏదైనా వాళ్ళని ఏదో ఒక మాట అనడం వల్ల కొంచెం ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆమె మీపై పగబట్టింది కాబట్టి ఆమె ఏదో ఒక విధంగా మిమ్మల్ని నాశనం చేయటువంటి విధంగా చూస్తుంది. కాబట్టి అటువంటి ఛాన్స్ మీరైతే కొంచెం కల్పించుకోకుండా, మీరు కూడా ఎక్కువగా కోపడకుండా మృదు స్వభావం వంటి మాటలతో కొంచెం ఆమెను అవాయిడ్ చేయడం కానీ, లేదంటే ఆమె నుండి మీరు కాస్త దూరం అవ్వటం కానీ ఇలాంటివి చేసుకోండి. ఇక మీకు మానసికమైన ఆరోగ్యం కలిగించే లోపల మీ యొక్క వ్యతిరేక ఆలోచనలు మీరు పూర్తిగా విడిచిపెట్టుకోవాలి. అంటే ఏదైనా సమయంలో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి కదా, ఇలా అవుతుందేమో, అలా జరుగుతుందేమో, జరగదేమో అన్నట్లుగా కొన్ని కొన్ని ఆలోచనలు మనల్ని, మన మనసు ఏంటంటే మనల్ని తినేసే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి ప్రతికూలమైన ఆలోచనలు ఎక్కువగా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు మానసికమైన అనారోగ్యం తప్పకుండా దెబ్బతింటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను పక్కన పెట్టేసి ఆధ్యాత్మిక పరంగా అంటే ఏదైనా మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి మాటలు మాట్లాడుకోవడము, దైవారాధన చేసుకోవడము, దైవానికి సంబంధించినటువంటి పాటలు వినడము, అలాగే భగవంతుడి సేవలో గడుపుతూ ఉండడము, ఇలాంటివి చేస్తూ ఉండటం వల్ల ఏంటంటే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయటము, సంఘ సేవలు చేస్తే పూర్తిగా కూడా మీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ తొలగించిపోతాయండి. మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఇంకా రేపటి రోజున చెప్పాలంటే పాల వ్యాపారానికి సంబంధించిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను అయితే చూస్తారు, లాభాలను పొందుతారు. అలాగే కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మంచి ప్రశాంతమైనటువంటి రోజుగా రేపటి రోజున పరిగణించబడుతుంది. ఇంకా రేపటి రోజున మీరు చాలా ప్రశాంతంగా గడపడానికి, ప్రశాంతమైనటువంటి రోజుగా రేపటి రోజున గుర్తుండిపోవడానికి దైవారాధన, మీరంటే దైవారాధనే చేసుకోలేము, మేము రేపటి రోజున మా పనిలో మేము బిజీగా ఉంటామని చెప్పి అనుకుంటే కనీసం దైవనామ స్మరణ అయినా సరే అంటే మీరు చేస్తున్నట్లయితే పని మీరు చేస్తూ ఉన్నప్పుడు కూడా మీ మనసులో ఏదో ఒక మీ ఇష్ట దైవారాధన అంటే ఓం నమ శివాయ, ఓం మా శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణ అని ఇలా ఏదో ఒకటి దైవనామస్మరణ చేసుకుంటుండడం వల్ల మీకు దైవానుకూలం కూడా చాలా ఎక్కువగా మిమ్మల్ని అడుగడుగునా రక్షిస్తూ ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఏంటంటే అండి, ఎంతమంది అంటే చాలా మంచి మాటలు చెప్పినా కూడా కొంతమంది ఏం చేస్తారంటే పెడచెవిని పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు ఏంటంటే కొంచెం గంభీరంగాను గర్వంగాను అంటే వారి మనస్తత్వం మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే పూర్తిగా మంచి మనస్తత్వమే. కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తులు మీ మంచి కోరి ఏదైనా ఒక విషయం చెప్పినా కూడా మీరు పెడచెవిన పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా చూసుకోండి. అది మిమ్మల్ని చికాకు పరిచే విధంగా ఎవరైతే మిమ్మల్ని అంటే ఎక్కువగా ప్రోత్సహించలేరు. మీకు మంచి కోసమే మీ మంచి కోరి లేదంటే ఏదైనా ఒక సలహా ఇవ్వటం కానీ లేదంటే ఒక మంచి మాట చెప్పినప్పుడు వారిని కూడా గౌరవించిన విధంగా మీ ప్రవర్తన ఉండాలి. ఇక అలాగే మీ యొక్క భాగస్వామితో రేపటి రోజున మీ బంధం మెరుగుగా ఉంటుందంటే ఈ గతంతో పోల్చుకుంటే ఏదైనా కానీ ఒక విషయంలో మీ ఇద్దరు ఏదైనా డిసప్పాయింట్ అయి ఉన్నట్లయితే విషయాలు కానీ, లేదంటే ఇద్దరు ఒకరికొకరు మాటలు తీరు కానీ కలవక ఇబ్బంది పెడుతూ చాలా రోజుల నుండి కొంచెం ఉబావుగా ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉన్నటువంటి విషయంలో కూడా రేపటి రోజు చక్కగా భాగస్వామి పట్ల మీరు కొంచెం వారితో అంటే మీరు ఎలా అయితే మాట్లాడుకున్నా అలా అయితే వాళ్ళ నుండి మీకు నచ్చినటువంటి రిప్లై ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి రిప్లైని అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారు అనే చెప్పుకోవాలి. అలాగే మీ నైతిక బలాన్ని నమ్మకానికి రేపు రోజున పెంచుకుంటారు. ఈ రాశి వారు చెందిన వారు తోబుట్టువులతో పాటు చక్కగా అంటే తోబుట్టువులతో కలిసి బయటకు సరదాగా వెళ్ళటానికి ఇష్టపడతారండి. మరి తెలుసుకున్నా కదండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.